దేశ రాష్ట్ర ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించడమే జై మహాభారత్ జాతీయ పార్టీ ప్రధాన కర్తవ్యమని పార్టీ జాతీయ వ్యవస్థాపకులు భగవాన్ Anantha Vishnu Prabhu స్పష్టం చేశారు. ఉచిత విద్య, వైద్యం ప్రజలకు కల్పించడమే లక్ష్యంగా తమ పార్టీ పనిచేస్తుందన్నారు. ఇక కర్నూలు జిల్లాలో జాతీయ స్థాయి విస్తృత సమావేశంలో భగవాన్ పాల్గొన్నారు.
Jai Mahabharat Party, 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 Jai Mahabharat Party. Bhagavan Shri Anantha Vishnu Jai Mahabharat Party వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిని, వృత్తిరీత్యా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా అడ్వకేట్ని. జై మహాభారత్ పార్టీ జాతీయ స్థాయి పార్టీ. జై మహాభారత్ పార్టీ ప్రస్తుతం రాబోయే భారత పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాల్లో ఒంటరిగా పోటీ చేయబోతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు, ఇరవై ఐదు లోకసభ లోకసభ స్థానాలకు ఒంటరిగా పోటీ చేయబోతుంది. జై మహాభారత్ పార్టీ తరపున ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేయడం కొరకు కొత్త వాళ్ళని ఆహ్వానిస్తున్నాము. గ్రామ గ్రామం నుండి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీగా పోటీ చేసే అభ్యర్థులు ముందుకు రండి. ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. జై మహాభారత్ పార్టీ ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ్య ఎన్నికల ఎజెండా ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉచిత విద్య, ఉచిత వైద్య విధానాన్ని అమలు చేస్తాము. ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ హాస్పిటల్ మొత్తం బ్యాన్ చేసేసి పిల్లలకు, చదువుకునే విద్యార్థులకు pen, pencil, school dress, books మొత్తం ఫ్రీగా ఇచ్చి కంప్లీట్గా పూర్తిగా ఉచిత విద్య అందిస్తామని.